నమస్కారం ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక గంభీరమైన విషయం మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పదలుచుకున్నాను. దేశంలో ఎక్కడా లేనన్ని విచిత్రాలు ఇప్పుడు telangana లో జరుగుతున్నాయి. పేకాడే పత్తాలతో మేడలు కట్టడం, తుఫాను వస్తుందని తెలిసిన గాల్లో మేడలు కట్టి అవి ఫలాలు ఇస్తాయని ఆశించడం telangana లో సాధారణంగా అంటే సాధారణ స్థితికి చేరుకున్నాయి. అంటే ప్రతి ఒక్కడు గాలిలో మేడలు కట్టడం, ఆ మేడలు కూలవి అని గట్టిగా నమ్మటం, కండ్ల ముందు గాలి మేడలు కూలిపోతున్నా నా మేడ వంతు రాదు అనుకోవటం, ఇది మూర్ఖత్వానికి సంకేతం. అయితే సర్కార్ అవలంబిస్తున్న చర్యలు, దాని మనుగడ కోసం అది పడుతున్న పాట్లు ప్రజల మనుగడను ప్రశ్నార్థకం చేసినప్పుడు ప్రజలు ఏమైనా చేయగలరా? నేను వేసిన ప్రశ్న చాలా గంభీరమైన ప్రశ్న. మీరందరూ గమనించండి, రియాల్టర్స్ గమనించండి, రియల్ ఎస్టేట్ వాళ్ళు, ఏజెంట్స్, బయర్స్ అందరూ గమనించవలసిన విషయం. సర్కారు ఆంక్ష కాంక్ష అభివృద్ధి కోసమేనా? నిధుల లేమికి కారణమేమి? దానికి పరిష్కారం కేవలం రియల్ ఎస్టేట్ భూధరల పెంప లేదా రింగ్ రోడ్డు రాకముందు పేపర్పై ఒక డిజైన్ వేసి ఆ రింగ్ రోడ్డు లోపల హెచ్ఎంఆర్ రీజన్ అని ప్రకటించడం వల్ల ఎవరు లాభపడుతున్నారు, ఎవరు నష్టపోతున్నారు? ఇవాళ మనం ఎప్పటిలాగే మన ఛానల్లో స్పష్టంగా బ్లాక్ అండ్ వైట్గా మాట్లాడుకుందాం. ఈ వీడియో రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నవాళ్ళు, అదే కాకుండా కొనడానికి రెడీగా ఉన్నవాళ్ళు అందరికీ ఉపయోగపడే ఒక మ్యాటర్.
ప్రభుత్వము భూమి ధరలు ఎందుకు పెంచుతుంది అంటే, భూమి అంటే సర్కారు ఏం చెప్తుందంటే ఆదాయం పెంచుకోవడానికి మేము ఈ భూధరలు పెంచుతున్నాం. నా రెండో ప్రశ్న ఏమంటే, భూమి ఎవరిది అంటే 90%, 95% భూమి ప్రజలది. ప్రజలది అంటే పట్టా ఉండనివ్వండి, లావణి పట్టా ఉండనివ్వండి, భూదాన్ భూములు ఉండనివ్వండి, ఏ భూములు ఉన్నా అవి ప్రజల భూములు. 90 నుంచి 95% ప్రజల భూములు. ఈ భూమి ధరలు పెంచుతున్నది ఎందుకు? ఆశ్చర్యం చూడండి, భూమి ధరలు పెంచుతున్నందుకు సర్కార్ ఆదాయం కోసం. అయితే ఈ భూమి ధరలు పెంచటం వల్ల ఈ భూములు ఉన్న వాళ్లకు, భూములపై బిజినెస్ చేసే వాళ్లకు, భూముల్లో వేరియస్ యాక్టివిటీస్ చేసే వాళ్లకు ఏమైనా లాభమా? భూధరల పెంపు అంటే సర్కారు దృష్టిలో registration అంటే శుంకాన్ని పెంచటం, అది ఈ భూధరల పెంపు యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే భూమి మీది, దాని వాల్యూ తీసుకోవడానికి పోతే సర్కారుకు 200 నుంచి 400% శుంకం అంటే tax ఎక్కువ చెల్లించాలి. ఈ భూమి ఎవరిది? ప్రజలది. శుంకం ఎవరు విధిస్తున్నారు? సర్కారు. డబ్బు ఎవరికి వెళుతుంది? సర్కారుకు వెళుతుంది. భూధరల పెంపు వల్ల భూ యజమానులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇది ఏమైనా తోడ్పడుతుందా, ఊతనిస్తుందా, సహాయం చేస్తుందా అంటే దానికి ఆపోజిట్ జరుగుతుంది. భూధరల పెంపు వల్ల registration శాఖకు ఆదాయం పెరుగుతుందేమో కానీ భూ యజమానులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, లేఅవుట్ వ్యాపారులకు ఇది బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. ఇది బ్యాడ్ న్యూస్గా మీరు భావించకపోతే మీ భావితరాలు మిమ్మల్ని చెప్పు తీసుకొని కొడతాయి, ఉమ్ముతాయని నేను చిన్న మాట అనను, చెప్పు తీసుకొని కొడతాయి.
ఈ సర్కారుకు అందుతున్న ఆదాయం సర్కారు మీ భూముల అంటే దాని వాల్యూ పెంచేటట్టే ఏమైనా చేస్తున్నాయా? మీ భూముల్లో రోడ్లు వేస్తున్నాయా? మీ ఊళ్ళో రోడ్లు వేస్తున్నాయా? సిటీ చుట్టుముట్టు RRR లోపల HMR reason చేసి దానివల్ల వచ్చే ఆదాయాన్ని సర్కారు RRR లోపల రేడియల్ రోడ్స్ కోసం యూజ్ చేస్తుందా? కాదు. సర్కారు మీరు జనరేట్ చేసిన మీ భూమిపై వచ్చే ఆదాయాన్ని ఏం చేస్తుంది? రైతు బంధు, రైతు భరోసా, ఫ్రీ బస్సు కింద దానం చేస్తుంది. భూమి ఎవరిది? మీది. సుంకం ఎవరిది? గవర్నమెంట్ది. ఖర్చు ఎవరిపై పెడుతున్నారు? RRR బయట. రైతులంతా RRR బయట. ముఖ్యమంత్రి, సాక్షాత్ ముఖ్యమంత్రి చెప్పిండు, RRR బయట అంటే అగ్రికల్చర్ ల్యాండ్. సుంకం కట్టేది ఎవరు? HMR region వాళ్ళు. RRR లోపల ఉన్న వాళ్ళంతా భూధరల పెంపు బాధితులు. ఈ భూధరలు పెంచిన సుంకాన్ని ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? రైతు భరోసా, రైతు కోసం దానం చేస్తుండ్రు, ఫ్రీ బస్ కోసం దానం చేస్తుండ్రు. ఇంకా షాదీ ముబారక్ లాగా అది ఎవరు పెళ్లి చేసుకుంటుండ్రో వాళ్ళ సుఖమేందో, మాది మన డబ్బు కట్టడం ఏందో వాళ్ళ పెళ్లికి మనకు అర్థమవుతలేదు. అంటే ఈ భూధరల పెంపు, సర్కార్ భూధరల పెంపు వల్ల మీరు మీ భూముల ధరలు పెంచగలరా? ఇదొక ప్రశ్న. ఇప్పటికే మీ భూమికి ధరలు చాలా ఎక్కువ ఉన్నాయని బయట మాట. అంటే మీరు అనుకున్న రేటే ఇప్పుడు ప్రీమియం అయిపోయి అమ్ముడు పోతలేవు భూములు. సర్కారు తన సొంత అజెండాతో ఆ భూముల ధరలను, registration ఛార్జెస్ను ఇంకా పెంచేస్తే మీరు పెంచగలరా అంటే దానికి నెగటివ్ ఆన్సర్ వస్తుంది, కాదు, పెంచలేరు. మరి ఈ registration ఛార్జెస్ పెంపు భారము ఎవరు భరిస్తారు అంటే మీరేమంటారు? భూ యజమానులు, కొనేవాడు భరించాలి. కొనేవాడు ఎందుకు భరిస్తాడు? ఇప్పుడు మీకు మంచి ఈక్వేషన్ చెప్తా. భూమి మీది, సుంకం ప్రభుత్వానిది. అంటే వివాదం ఎవరిది? భూ యజమానులది, సుంకం విధించే ప్రభుత్వానిది.
అయితే ఈ మీ ఇద్దరి గొడవ మధ్యలో కొనేవాడు ఆ సుంకాన్ని ఎందుకు చెల్లించాలి, ఆ tax ని ఎందుకు చెల్లించాలి? స్ట్రైట్ క్వశ్చన్ అది. వివాదం ఎవరిది? మీది, భూ యజమానిది, ప్రభుత్వానిది. డబ్బు ఎవరికి వస్తుంది? ప్రభుత్వానికి వస్తుంది. ల్యాండ్ రేట్ ఎవరిది పెంచిండ్రు? పెరిగింది భూ యజమానిది. కొనేవాడు ఎవడు? కొనేవాడు నీవు పెంచిన భూమి రేటు ఇవ్వాలి, దానిపై పెరిగిన సుంకం కూడా ఇవ్వాలి. ఎందుకు ఇస్తాడు? వివాదం ఎవరిది? మీ ఇద్దరిది. పరిష్కారం ఎవరు చేసుకోవాలి? మీ ఇద్దరు. సఫర్ అవుతుంది ఎవరు? కొనేవాడు. నేను అడుగుతా, ఎందుకు కొనాలి? ఈ ప్రశ్న చాలా బ్యూటిఫుల్ ప్రశ్న. విధించిన సుంకం పెరిగిన భూధరల్లో మీ పాత్ర ఏముంది? మీరు చేసిన తప్పేంటి అంటే కొనడానికి పోవటం. మీరు కొనడం మానేస్తే ఏమవుతుంది? సింపుల్ ఫార్ములా ఇది. మన మీద మన కంట్రోల్ ఉంటే సర్కారు కూడా దిగి వస్తుంది. మన మీద మన కంట్రోల్ ఉండాలి. సర్కారు ఏమంటుందంటే భూ యజమానుల ధరలు మేము పెంచి తద్వారా ఆ యజమాని అమ్మితే దానిపై డబ్బు మాకొస్తుంది, మేము అది దాన ధర్మాలకు యూజ్ చేస్తామంటుంది సర్కారు. ఆదాయం పెంపు అంటే అది ఆదాయం కాదు, దాన ధర్మాలకు కూడబెట్టుకున్న సొమ్ము. అంటే వాళ్ళ పార్టీ మళ్ళీ పవర్లో రావాలి అంటే మన tax డబ్బులతో అది విచ్చలవిడిగా దానం చేసి మళ్ళీ పవర్లో వచ్చే కుట్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ కుట్రలో సమిధలయ్యే వాళ్ళు కొనేవాళ్ళు. జాగ్రత్తగా గమనించండి. నేను మంచి ఒక విధానం చెప్తా. సర్కారు మెడలు వంచచ్చు అనుకోకుండా దీంట్లో కొనేవాళ్లతో పాటు అమ్మేవాళ్ల సహకారం ఉంటే, ఏజెంట్లు, కమిషన్ ఏజెంట్లు, రియాల్టర్స్ వీళ్ళదంతా సహకారం ఉంటే ఫ్యూచర్లో రియల్ ఎస్టేట్ చచ్చుపడకుండా, హెచ్ఎంఆర్ రీజన్ ప్రకటితం కాకుండా, అంటే ప్రకటన రాకుండా ఉన్న ప్రకటనను విత్డ్రా చేసుకొని భూధరలు పెంచితే ఎవ్వడు కొనేవాడు దిక్కులేడు, ఉన్న ఆదాయం కూడా అరాకొర ఆదాయం పడిపోయి సర్కారు పడిపోయే ఛాన్స్ ఉంది అని ఒక్కసారి గవర్నమెంట్ గమనించిందంటే హెచ్ఎంఆర్ రీజన్ విత్డ్రా చేసుకుంటుంది, పెంచిన సుంకం తగ్గించుకుంటుంది.
ఆదాయం ఏం చేస్తున్నారు? ఇది ఒక ఫస్ట్ ప్రశ్న వేయండి గవర్నమెంట్కి. భూమి మీది కాదు, ఆదాయం మీది. రెండో ప్రశ్న, పెరిగిన భూధరలకు మీరు విధించిన సుంకానికి భూ యజమానులు ఎందుకు సఫర్ కావాలి? భూ యజమానులు ధర పెంచితే కొనేవాడు భూధర పెంపు చెల్లించాలి, మీ పెరిగిన సుంకం చెల్లించాలి. ఎందుకు చెల్లించాలి? ఈ నాలుగు ప్రశ్నలు సర్కారును ఉక్కిరి బిక్కిరి చేయగలరు. చాలామంది భూధరలు పెంచారు, ఇక రాకెట్లాగా దూసుకోపోతాయి ల్యాండ్ రేట్. రాకెట్ కాదు, సూపర్ సానిక్ మిసైల్ లాగా దూసుకుపోయినా కొనేవాడు ఉండాలి. క్రయ విక్రయము, క్రయ విక్రయాలు అంటే మీనింగ్ ఏంది? Buying and selling. Buying లేకపోతే సెల్లింగ్ ఎవరికి జరుగుతుంది? బయ్యర్ లేకపోతే సెల్లర్ ఎవరికి అమ్ముతాడు? ఇది ఒక చాలా పవర్ఫుల్ మెథడ్. దీనికి మీరు చేయవలసింది ఏమంటే, ఇమ్మీడియట్గా హ్యాష్ ట్యాగ్ పెట్టి boycott registrations, boycott land registrations, boycott HMR అనే హ్యాష్ ట్యాగ్ పెట్టి దాన్ని వైరల్ చేసిండ్రంటే మీరు ఏం చేయకుండా ఈ భూధరలను కంట్రోల్ చేసే ఒక మెకానిజాన్ని మీరే డెవలప్ చేయొచ్చు. సర్కారు తన ఆదాయం కోసం ప్రజల భూములతో ఆడుకుంటుంటే, అంటే ప్రజలు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు పెంపు వల్ల మన భూములకు డిమాండ్ వస్తుంది, రాదు. హెచ్ఎంఆర్ ప్రకటించడం వల్ల ఇవన్నీ కమర్షియల్ ల్యాండ్స్ అయిపోతాయి, కావు. మీరు మభ్యపెట్టబడుతున్నారు. అంటే వేల వందల ఎకరాలు, పదుల ఎకరాలు ఉన్న ఈ సన్నాసులకు హెచ్ఎంఆర్ ఎందుకు పెట్టిండు అనేది వీళ్ళకి అర్థమవుతలేదు. ఇవన్నీ నామకరణాలు, కనని పిల్లలకు చేసే నామకరణాలు ఇవి. పిల్లలే తెలియలేదు, మొగానో తెలియదు, ఆడ తెలియదు, కానీ పేరు పెట్టేసిండ్రు రోషన్ అని, అశోక్ అని, శామ్యూల్ అని. అక్కడ కనని లేదు, ఇంకా కనబోయే బిడ్డకు నామకరణము బారసార అని చేసి పారేస్తారు. ధోతి ఫంక్షన్ కూడా చేసి పారేస్తారు.
భూమి ఎవరిది? భూ యజమానులది, అంటే ప్రజలది. పెంపు వల్ల లాభపడేది ఎవరు? సర్కారు. నష్టపోయేది ఎవరు? కొనేవాడు. ఈ కొనేవాడు కొనకుంటే ఈ రెండు చర్యలు జరగవు. భూమి ఉన్నవానికి భూమి రేట్లు పెరగవు, registration చేస్తే సర్కారుకు ఆదాయం రాదు. Simple trick. మీ చేతిలో ఉన్నది మీరు చేయండి. దీనికి రోడ్డు మీద దిగి పోరాటం చేసే అవసరం లేదు. సోషల్ మీడియా, డిజిటల్ మీడియా ద్వారా రియల్ ఎస్టేట్ వాళ్ళు మిమ్మల్ని ఎలా చేరుకుంటున్నారో అలాగే మీరు సోషల్ మీడియా ద్వారా రియల్ ఎస్టేట్కి మీరు మెసేజ్ పంపించవచ్చు. బాయ్కాట్ రిజిస్ట్రేషన్స్, బాయ్కాట్ HMR, ఈ రెండు తీసుకుంటే ఇంకా 30-40 ఏండ్ల వరకు hyderabad చుట్టుముట్టు రిజిస్ట్రేషన్లకు డోకా ఉండదు. ఈ రెండు చర్యల వల్ల hyderabad లో రిజిస్ట్రేషన్స్, మీరు వాల్యూ ఆఫ్ registration చూడకండి, నంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ చూడండి. మీకు దాదాపు 60% ఇప్పుడున్న రిజిస్ట్రేషన్కి 60% పడిపోతుంది. ప్రజల దగ్గర చేతిలో డబ్బెంతుంది, ఆదాయ వనరులు పెరిగాయా, ఉద్యోగాలు కల్పిస్తుందా ప్రభుత్వం, లేదా ప్రభుత్వం ఉద్యోగాలు వెతుక్కునే దాంట్లో ప్రజలకు సహాయపడుతుందా, అంటే ఇండస్ట్రీస్ అవన్నీ సెటప్ చేస్తుందా అంటే ప్రతిదానికి నో అనే ఆన్సర్ వస్తుంది. మరి ప్రభుత్వం విచ్చలవిడిగా నో అనే ఆన్సర్ చెప్తుందంటే కొనేవాడికి సిగ్గుండాలి. డబ్బు వాడిది, ఫ్యూచర్ వాడిది, కష్టం వాడిది, వడ్డీ వాడిదే. మరి ఇవన్నీ రిస్క్లో పెట్టి ఈ ముదనష్టపు టైములో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తే బుర్రున్నట్టా లేనట్ట? ప్రభుత్వాలు ప్రజలచే నిర్మింపబడతాయి. ప్రజల ఆదాయ వనరులపై కన్నేస్తే ప్రభుత్వం ప్రభుత్వంగా ఉండదు. మభ్యపడకండి. పెరిగిన రేట్లు మీరు పెంచలేరు. అది దుస్థితి ఉంది ఇప్పుడు hyderabad. ఇప్పుడు పెరిగిన భూధరల వల్ల రియల్ ఎస్టేట్ రియాల్టర్స్ కూడా సంతోషంగా లేరు. ఇప్పుడున్న రేట్లకే ల్యాండ్ ప్లాట్లు సేల్ అవుతలేవు, ఫ్లాట్లు సేల్ అవుతలేవు అంటే మీరు మీ ఊహకు అంటే ఎట్లా అందుతుంది అట్లా 200% 400% registration land rates పెంచేస్తే registration tax వస్తుంది, tax ద్వారా ఇన్కమ్ వస్తుంది అనుకుంటే అది మూర్ఖత్వం.
అంటే రియల్ ఎస్టేట్కి ఇది నెగటివ్ స్టాన్స్. ఇది ప్రజలు అర్థం చేసుకొని ప్రశ్నించండి. ఈ పెంపు వల్ల ఎవరికి మంచిది అంటే సర్కారుకు తప్ప ఎవరికి మంచిది కాదు. కొన్ని సర్కారు ఈ సుంకాలను కలెక్ట్ చేసి, tax కలెక్ట్ చేసి మా ల్యాండ్ని మా ఏరియాని డెవలప్ చేస్తుంది అంటే కాదు. RRR దాటి బయట రైతు బంధు, రైతు భరోసా, రుణమాఫీ, సీడ్స్ పై సబ్సిడీ, 5 లక్షల ఇన్సూరెన్స్, ఇవంతా ఎవరికి? మీ భూములపై వసూలు చేసిన సుంకం ఎక్కడ పోతుంది? ఆ సుంకమే మీ ల్యాండ్ దగ్గర రోడ్ వేస్తే మీ land rates డబల్ అయిపోతాయి. కానీ సర్కార్ ఏం చేస్తుంది? మీరు మీ ఆస్తి అమ్ముకుంటే దానిపై సుంకం కలెక్ట్ చేసి అది తీసుకుపోయి రైతు భరోసా, రైతు బంధు, రుణమాఫీపై దానం చేసేస్తుంది. అర్థమవుతుందా? నేను సింపుల్గా చెప్తున్నా మీకు, జరిగేది ఇది. RRR ముందు, RRR తర్వాత hyderabad. ఇక్కడ పుడతారు, ఇట్లా పుడతారా మీరు? అంత నిజంగా చెప్తున్నారు, నాకు ఆశ్చర్యం పడుతుంది అసలు. బుర్రే లేదు, ఎకనామిక్స్ తెలియదు, వచ్చి యూట్యూబ్ ఉంది కదా అని వాగడం. ఆదాయం అంటే ఆ ఆదాయంతో ప్రజల సంక్షేమం, ప్రజల సంక్షేమం కాదు ఇది, దాన ధర్మాలు అంటారు ఇది. ఎలిజిబుల్ ఉన్నోడికి కూడా రైతు బంధు, మొన్న జైలే 50 ఎకరాలు ఉన్నోడు కూడా రైతు బంధు ఇస్తాడట. ఎందుకంటే అన్నాడు, ఎందుకంటే అంటాడు. మళ్ళీ 2 ఏళ్ళైనా అడగండి రేవంత్ రెడ్డిని, ఎందుకు అట్లా 50 ఎకరాలు ఉన్నోడు కూడా రైతు బంధు ఎందుకు వస్తున్నాడు అంటే, ఎందుకంటే లాస్ట్కు 5 ఏళ్ళు ముగిసేటరికి అది పెద్ద కారు రైతు భూమి కదా, మేము నెక్స్ట్ టైము వీళ్ళని కట్ చేస్తామంటాడు. ఎప్పుడు 5 ఏళ్ళు అయినాక, అంటే తన పదవీ కాలం మూర్ఛపడుతుంటే అప్పుడు మూర్ఛలించి లేస్తాడు. లేచి 50 ఎకరాలు ఉన్న వాళ్లకు నేను రైతు బంధు ఇవ్వదలుచుకోలేదు అని మేము ఒక సబ్ కమిటీ వేస్తున్నాం అంటాడు. అయిపోయింది. అప్పటి వరకు మనం కట్టిన tax డబ్బులు, registration డబ్బులు అంతా నాకేస్తారు. అభివృద్ధి ఎక్కడ కనిపిస్తుంది? hyderabad చుట్టుముట్టు. అభివృద్ధిపై విధించిన సుంకం ఎక్కడ పోతుంది? RRR బయట. ఇది న్యాయమా? రియాల్టర్స్ ఆలోచించండి, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఆలోచించండి, బిల్డర్స్ ఆలోచించండి, ల్యాండ్ హోల్డర్స్ ఆలోచించండి, ప్లాట్ హోల్డర్స్ ఆలోచించండి. ఇది ప్రజలతో జరుగుతున్న అన్యాయం కాదా? దీనికి ఏకైక మార్గం బాయ్కాట్ రిజిస్ట్రేషన్స్. మేము రిజిస్టర్ చేసుకో, registration ఉన్నవి అనుకున్నవి రద్దు.
ఈ ఉద్యమం తీయండి అంటే మీకు అందుబాటులో ధరలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇప్పటి వరకు ఈ ఈ దీంట్లో ఫ్లక్స్లో ఉంటారు. అంటే ప్రభుత్వం registration రేట్లు పెంచేస్తే మా భూముల ధరలు కూడా మేము పెంచుకోవచ్చు అనేది ఎంత మూర్ఖపు అంటే ఆఫ్రికాలో ట్రైబల్స్కి చెప్పినా వాళ్ళు ఒప్పుకోరు, ఏంది ఇది లాజిక్లెస్. కానీ ఇక్కడ వాళ్ళకన్నా ఘోరం జనాలు ఉన్నారు. వాడు హెచ్ఎంఆర్ అనగానే ఆటోమేటిక్గా హెచ్ఎండిఏ అయిపోతాయట. ఎట్లయితే అడవిలో పోయి హెచ్ఎండిఏ లేఅవుట్ పెడతావా? ఇప్పుడు అట్లే ఉంది పరిస్థితి. అడవి మధ్యలో కొండల మధ్యలో హెచ్ఎండిఏ లేఅవుట్. hyderabad విస్తరిస్తుందట, ఇక్కడ ఉంది. ఎవడు ఆపలేడట hyderabad అభివృద్ధిని, విస్తరణను. ఎవడు చెప్పిండు? ఎవడు? లిప్స్టిక్ చెప్పుకున్న ఇన్ఫ్లుయెన్సర్లా, యాంకర్లా, ABCD రాని రియల్ ఎస్టేట్ వాళ్ళ? ఎవరు? హెచ్ఎంఆర్ రీజన్ రాగానే మీ భూమి ధరలు పెరుగుతాయని ఏ లాజిక్తో అంటున్నారు? ఇప్పుడు మీ ఏరియాని మీరు, నేను హ్యాబిట్స్గా నామకరణం చేస్తున్నా, నేను మా ఊరిని ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అని నేను నామకరణం చేస్తున్నా, అందరూ 3 లక్షలు పెట్టి గజం కొనవలసిందే అంటే హాస్యాస్పదంగా ఉండదా? ఇప్పుడు మీ ఊరుంది, మీ ఊర్లో నువ్వు సర్పంచ్ పొద్దున్న లేస్తాడు, ఇట్లా తీసి పండ్లు తోముకుంటుంటాడు వేప పూలతో. ఏమ్రా మనది ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ చేద్దాంరా మన ఊరిని అంటే, చేయండి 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 అనగానే ఒక బోర్డు తెచ్చి పెట్టేస్తాడు. ఇవాళ నుంచి మన ఊరు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, 3 లక్షలు గజం. ఆలోచిస్తే ఆశాభంగం, త్వరలో వచ్చి కొనండి అంటే 3 లక్షలు వేసి కొనేయాలనా? ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసేది ఒక ఏరియాని పట్టుకున్నాడు, RRR లోపల హెచ్ఎంఆర్ అన్నాడు. ఈ దాంట్లో దానికి ఏమన్నా అంటే వాల్యూ ఉందా నీ మాటకు? ఏమన్నా లాజిక్ ఉందా అంటే లేదు. స్వయం ప్రకటిత, నేను లీడర్, నేను చీఫ్ మినిస్టర్, నేను ప్రకటిస్తున్న హెచ్ఎంఆర్, నేను 600 ఇది ఫ్యూచర్ సిటీ కడతా, నేను 600 మూసీ ప్రక్షాళన చేస్తా. నువ్వు 600 కాదు, 2ను 100 చేయడానికి పోయినా లేదా 90ను 100 చేయడానికి పోయినా it is not possible. నేను చెప్తున్నా కదా not possible అని. ముఖ్యమంత్రి చెప్పే అవసరం లేదు. ముఖ్యమంత్రి నేను చేసి తీరుతా అన్నా నేను చెయ్యలేవు, చెయ్యలేవు. డిబేట్ పెడితే ఆయన ముందే చెప్తా, నువ్వు ఎట్లా చేయలేవు, ప్రొసీజర్ కూడా చెప్తా, ప్రొసీజర్ ప్రకారం ఇది not is possible.
ఆఫీస్ పెట్టుకో హెచ్ఎంఆర్ది, పెద్ద డేరేస్ టెంట్ పెట్టుకో, పెద్ద స్టేడియం కట్టు. Not possible అని చెప్తున్నా కదా, వినేయాలి, వినాలి, అంతేగాని మొండికి పోవద్దు, వినాలి. వెస్ట్ hyderabad లో hyderabad చుట్టుముట్టు 5 లక్షల ఫ్లాట్లు ఖాళీ ఉన్నాయి. ఉట్టి వెస్ట్ hyderabad లో 3 లక్షల ప్లస్ ఫ్లాట్స్ ఖాళీ ఉన్నాయి. దాని పరిస్థితి ఏంది ఫస్ట్ తేల్చండి. అది తేలకుండా హెచ్ఎంఆర్ రీజన్ అమల్లోకి రాదు. ఏదైనా ఒక రీజన్ అమల్లోకి రావాలంటే దాని గ్రోత్ ఆర్గానిక్ ఉండాలి. ఇనార్గానిక్ గ్రోత్ సస్టైన్ కాదు. ఇనార్గానిక్ గ్రోత్ ఎప్పుడు సస్టైన్ అవుతుంది? When people living in that area has money to spend. అంటే ప్రీమియం ఇన్కమ్ ఉంటే ప్రీమియం లైఫ్ స్టైల్స్ ఉంటాయి. బిలో పవర్టీ లైన్ ఉన్న సమాజంలో ప్రీమియం ప్రాపర్టీస్ అమ్మితే పోవు అని ఎవరు గమనించరో వాళ్ళ స్థితి అగమ్య గోచరంగా మారే 100% ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి అందరూ తెలుసుకోవాల్సింది ఒకటి, సుంకము నీదే అయినా నీవు చెల్లించేదైనా అది నీకు అంటే దానివల్ల నీకు ప్రయోజనం లేదు. First point. నీ భూమి ధరలు పెంచినా కొనేవాళ్ళు లేరు. స్వయం ప్రకటిత హెచ్ఎంఆర్ వల్ల ఈ సిటీ డెవలప్ విస్తరించదు, డెవలప్మెంట్ కాదు విస్తరించదు. ఎప్పుడు ఈ RRR ORR దీని గురించే మాట్లాడుతుంటారో, సమగ్ర ఈ స్టేట్ అభివృద్ధి కోసం కాంక్షించారో అప్పటి వరకు ఈ అభివృద్ధి అనేది కుంటుపడుతూ ఉంటుంది, అలల్లా ఎగిసి పడుతూ ఉంటుంది, కానీ స్టేబుల్గా ఉండదు. దాని ఫలాలు ప్రజలు అందుకోలేరు అని స్పష్టంగా నేను సర్కార్ని హెచ్చరిస్తూ నమస్కారం.